భాగ్యము విష్ణు కథ.
తత్వేన యశ్చదిజిదీత్సర తత్స్వభావ భోగాపవర్గదదుపాయ గతీః ఉదారః సందర్శయన్ నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్య తనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారిచరణాంబుజజంచరీకౌ శ్రీరంగరామానుజ దేశికౌ స్తుమః. మద్రక్షణైకదీక్ష శ్రీవైదేహి రామభద్రయోః పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. భగవద్బంధులరా, విష్ణు పురాణము పురాణములన్నిటికీ కూడా మొదటిది అని చెప్పుకున్నాం. వ్యాస భగవాను తండ్రి పరాశర మహర్షి ఈ విష్ణు పురాణాన్ని ఒక అందమైన కరదీపికగా ఇస్తే దాన్ని ఆధారంగా చేసుకుని పద్దెనిమిది పురాణములు, పద్దెనిమిది ఉపపురాణములు బయలువెళ్ళాయి అన్నది కూడా పరిశీలించాం. అందువల్ల విష్ణు పురాణంలో సందర్భోచితంగా అక్కడక్కడ కొన్ని నియమాలు, ఆచారాలు, ధర్మాలు చెప్తాడు పరాశర మహర్షి. దాంట్లో విష్ణు ఆరాధన ఎలాగా, భగవదారాధన ఎలాగా అని అడిగితే, యజన్ యజ్ఞాన్ యజతి ఏనం జపతి ఏనం జపన్ నృప అని మొదలుపెట్టి యజ్ఞము చేయడం ఎలాగా, పూజ చేయడం ఎలాగా, జప హోమాదులు ఎలాగా నియమాలు చెప్పారు. ఆ నియమాలు ఎందుకు చెప్పారు అంటే, రాను రాను కాలం గడుస్తున్న కొద్దీ కాలం మారుతుంది, ప్రజల లక్షణాలు మారుతాయి, యజ్ఞాలు చేసే విధానం మారిపోతుంది, జపాలు చేసే విధానం మారిపోతుంది, స్తోత్రాలు చదివే విధానం మారిపోతుంది. మనం చూస్తూనే ఉన్నాం, బీజాక్షరములతో స్తోత్రాలు ఉంటాయి. వాటిని ఒకప్పుడు ఒక రకమైన సాధన చేసిన వాళ్ళు, ఒక రకమైన పావిత్ర్యాన్ని శరీరంలో నిలుపుకోగలిగిన వారు మాత్రమే చేసేవారు. తర్వాత తర్వాత ఏమైంది, బీజాక్షరాలున్న మంత్రాలు కూడా సెల్ ఫోన్ రింగ్ టోన్లా మారిపోతున్నాయి. లేకపోతే ఎక్కడో కూర్చుంటే ఎక్కడ పడితే ఎక్కడ జపం చేసుకోవచ్చు అనేవాళ్ళు కొంతమంది, ఎలాగైనా చదవచ్చు తప్పులు వస్తే ఏముంది అనేవాళ్ళు కొంతమంది. ఇందుకనే చెప్పాడు యజన్ యజ్ఞాన్, నిజమే, నువ్వు కార్యాలయంలో పనిచేస్తున్నప్పుడు నీకెంతటి అనుభవం ఉన్నా కూడా ఆ కార్యాలయం తాలూకు నియమాలు పాటిస్తావా పాటించవా? నిజమే, నువ్వు దాంట్లో ఉద్యోగంలో చేరిన రోజున ఆ కార్యాలయం ప్రారంభ దశలో ఉంది. అప్పుడు ఎవడికి తోచినట్టు వాడు చేశారు. ఒక వ్యవస్థ ఏర్పడింది. వ్యవస్థ ఏర్పడినప్పుడు కూడా నేను ఇంతకుముందు ఇలా చేశా కనుక ఇలా చేస్తా అంటే ఒప్పుకుంటావా? కుదరదు కదా. ఏ శాస్త్రమైనా అంతే, వైద్యం కావచ్చు, వేదము కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. అంచేత ప్రాథమిక సూత్రాలన్నవి ఎప్పుడూ కూడా పునాదులు లాంటివి. దాన్ని మార్చే ప్రయత్నం చెయ్యకూడదు. పునాదికి భంగం కలగకుండా భవంతి నిర్మించుకున్నట్టుగానే మనం కూడా పనులు అలా చేయాలి. అందుకని నియమావళి అవసరము. ఒక ఇంటిలోనే నలుగురు ఐదుగురు ఉన్నట్టయితే వాళ్ళ వాళ్ళ ప్రవర్తనకే ఒక నియమావళి ఏర్పరిచారు కదా. ఉన్నది నలుగురే కదా. అలాంటిది నలుగురికే నియమావళి ఉన్నప్పుడు మరి రోడ్డు మీదకి వెళ్ళినట్టయితే పదిహేను మంది ఉంటారు, అక్కడ నియమావళి కావాలి కదా. వాహనాలు ఉంటాయి, చక్రాల వాహనాలు ఉంటాయి, భారీ వాహనాలు ఉంటాయి, బరువులు మోసేవాళ్ళు ఉంటారు, నియమావళి అవసరమే కదా. అలాంటి నియమావళిని చెప్పాడు ఇక్కడ సదాచారం అనే పేరుతోటి. దానికి ఏం చెప్పాడు? భగవదారాధన చేస్తున్నాము అని నీవు అనుకున్నట్టయితే ఆరాధనలో నియమాలు తప్పవద్దు. ఎందుకోసం చెప్పాల్సి వచ్చింది? ఆధునిక కాలంలో మన భారతీయ సంబంధమైన దేవాలయాల్లో మాత్రమే ఆ విచ్చలవిడితనం కనిపిస్తుంది. అంటే ఎలా పడితే అలా దేవాలయంలోకి వెళ్ళవచ్చును, ఎలాంటి ఆహార్యమైనా పర్వాలేదు, ఎలాంటి రూపమైనా పర్వాలేదు, ఎలాంటి కట్టు బొట్టు ఆచారం ఉన్నా పర్వాలేదు. మరి అదే ఇతర సాంప్రదాయాల్లో ఆలయాల్లో అక్కడ నియమాలు ఉన్నాయి. కొన్ని చోట్ల తలకి గుడ్డ చుట్టుకుంటే కానీ లోపలికి వెళ్ళడానికి లేదు. కొన్ని చోట్ల ఒంటి మీద చర్మము తాలూకు బెల్టులు ఉంటాయి, జంతు చర్మాలు, అలాంటివి ఉంటే లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. ఇలా నియమాలన్నీ వాళ్ళు పాటిస్తున్నారు. మనమేం చేస్తున్నాం? ఒక రామాలయమా, కృష్ణాలయమా, కేశవస్వామి ఆలయమా, మరొక స్వామిదే, అమ్మవారిదే, శివాలయమా, పట్టింపులు లేవు. ఇష్టం వచ్చినట్టు పెడుతున్నాం, వస్తున్నాం, అక్కడ తోచిన పద్ధతిలో ఉంటున్నాం మనం. అంటే అన్ని ఆలయాల్లో కాదు, ప్రధానమైన ఆలయాల్లో జాగ్రత్తలు ఇంకా పాటిస్తున్నారు. అంచేత అది పనికి రాదు. అంటే దేవాలయ సందర్శనం చేసేటప్పుడు నియమాలు పాటిస్తే చాలు, దేవతారాధన చేసినట్టే, అంతకంటే ఏమీ లేదు. తర్వాత పెద్దలు కనిపిస్తే గౌరవించే విధానం ఉంటుంది. అలాంటి విధానములు ఇవన్నీ కూడా విష్ణు ఆరాధనలో భాగాలు అని చెప్తాడు మనకి పరాశర మహర్షి.
ఆ తర్వాత వర్ణాశ్రమాచారాలు చెప్పారు. మళ్ళీ ఇక్కడ ఆధునికులందరికీ కూడా వర్ణము, ఆశ్రమము, జాతి ఇవన్నీ కూడా మనం పెట్టుకున్నవి, మనం చేసుకుంటున్నవి. నిజమే, మనం పెట్టుకున్నది ఒక నియమాల కోసమని. దాని మీద చర్చ అలా వెళ్ళవద్దు. ఎవళ్ళెవళ్ళు ఏది చేయాలో చెప్పడం వరకే మనం మాట్లాడుకుందాం. వర్ణాశ్రమేషు ఏ ధర్మాః శాస్త్రోక్త నృపసత్తమ తేషు తిష్టన్నరః విష్ణు ఆరాధయతి నాన్యథ. ఒక గుర్తుపెట్టుకో, నీవు ఏ వృత్తిలో ఉన్నావు, ఏ వర్ణములో ఉన్నావు, ఏ ఆచారములో ఉన్నావు. ఏ వర్ణము, ఏ వృత్తి, ఏ ఆచారము దేనికి ఒకదానికొకటి తీసిపోనిది, తక్కువ కానిది. అది గుర్తుపెట్టుకోవాలి. ఎంచేతంటే ఒక్కొక్క నియమం ఒక్కొక్క దానికి ఉంది. ఆ ఆశ్రమాన్ని నువ్వు సక్రమంగా పాటించు, విష్ణు ఆరాధన చేసినట్టే. ఆ వర్ణాన్ని నువ్వు పాటించు, వర్ణ ధర్మాన్ని పాటించు, విష్ణు ఆరాధన చేసినట్టయితే. ఎందుకని? స్వధర్మో నిధనం శ్రేయ. నీ ధర్మము ఏదుందో అదే పాటించు. నువ్వు నువ్వు ఎంతవరకు ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించు. దానికే ఒకప్పుడు కొత్త ఆంధ్రవాచకంలో ఒక చిన్న కథ ఉండేది. ఒక కోడికి శుభ్రంగా జీడిపప్పు ఇలాంటివన్నీ పెట్టి కోడి పుంజుకి పెంచుకుంటూ ఉండేవాట ఆ రైతు. పెంచుకుంటూ దాన్ని ఎప్పుడు కూడా బుట్ట కిందే అట్టే పెట్టేవాడు. ఉదయం బుట్ట తీసినా దానికి తాడు కట్టి ఆ చుట్టుపక్కల తిరగనిచ్చేవాడు. అది ఎక్కడికి వెళుతున్నా ఇంట్లో వాళ్ళు ఒకళ్ళు చూపు చూస్తుండేవారు దాన్ని. ఇలా ఉండేది. చాలా బాగా ఒళ్ళు బలిసింది. చుట్టుపక్కల వాళ్ళంతా ఓహో ఎంత గొప్పగా పుంజు బలిసిందో, కోడి పుంజులు పందాలకా అని అడుగుతున్నారు. అంతా బాగానే ఉంది. ఇది దానికి అర్థమవుతోంది. దానికి ఉన్నది ఒక్కటే బాధ ఏమిటి? తనని బుట్ట కిందైనా పడుతున్నారు, తాడేసైనా కడుతున్నారు. ఇది స్థితి. అంచేత ఏమిటి కర్మ అనుకునేది? ఒక రోజుని పొరపాటుని ఆ కట్టిన తాడు చీకిపోయిన కారణం చేత తెగిపోయింది. రైతు చూడలేదది. అది కాస్త పదకొండు గంటల వేళ ఆ ఇంటి నడికొప్పికి కూర్చుంది. పెగ్గుటిల్లు కదా, నడికొప్పికి కూర్చుని కొక్కులోకో అని అరవడం ప్రారంభించింది. ఈ లోపల అదే సమయానికి పైనుంచి గ్రద్ద ఎగురుతూ వచ్చింది. గ్రద్ద కాస్త దాన్ని ఎత్తుకుపోయింది, వదిలిపోయింది. అంటే ఏం జరిగింది దానికి? నిజమే, దానికి విచ్చలవిడితనం కావాలి. కానీ అక్కడున్న యజమాని ఏం చేస్తున్నాడు? ప్రాణానికి ముప్పు వస్తుందేమో అని జాగ్రత్త పడ్డాడు. దీనికే నారాయణరెడ్డి గారు ఒంటరి దీపం అని ఒక గేయం రాశారు వెనకటి రోజుల్లో. దాంట్లో కూడా ఇదే, ప్రమిదలోనే ఉంది దీపం, చుట్టూ చీకటంతా ఉంది. దీపం అనుకుంటాడు, చచ్చే నన్నంతా కట్టేశారు ఇక్కడ, నేను చీకట్లా ఓ తిరిగేస్తే బాగుండేది, ఎంత బాగుందో అనుకుందిట. అనుకుంటుండగా గాలి వీచింది, ఈ దీపం రెపరెపలాడింది, కొడిగట్టబోతోంది, ఒళ్ళు నల్లబడింది, ఆరిపోతోంది. దీపం ఆరిపోతుండగా దానికి బుద్ధి వచ్చింది. అనుకుందిట, చీకటిలా తాండవించి లోకానికి మసిపూయడం కన్నా ప్రమిదలో కట్టుబడి పసిడి వెలుగులు అందించడం మిన్నా. ఇది స్థితి. ఇది జరిగింది. అంచేత స్వధర్మో నిధనం శ్రేయ. నీవు ధర్మానుష్ఠానంలో ఉన్నప్పుడు ఆ ధర్మం ఏదుందో దాన్ని పాటించి తీరాలి నువ్వు. అదే పద్ధతి. అది లేనప్పుడు మాత్రం ప్రమాదం జరుగుతుంది, జాగ్రత్త. కులదైవం ప్రధానము, ఇతర దైవాలు అప్రధానమని కాదు, ఈ దైవానికి అనుబంధముగా. ఇది చాలాసార్లు చెప్పుకున్నాం. ఆధునికులందరూ కూడా మాకందరి దేవుళ్ళు ఒకటే, ఏ దేవుణ్ణి ఆరాధిస్తే ఏముంది? నిజమే, నీకు కావాల్సింది కొబ్బరికాయలు కొనాలి. కొబ్బరికాయలు కొనాలంటే కొబ్బరికాయలు ఉన్న షాపుకి పెడతావా? ఏ షాపుకి పెడితే ఆ షాపుకి అని చెప్పి పక్కన ఇంకో షాపుకి పెడతావా నువ్వు? అదనమాట. అంచేత దైవాలన్నవందరూ కూడా మనకు ఉపయోగించేవారే. కానీ ప్రధాన దైవము కుల దైవము మీకు పెద్దలు ఎవరిచ్చారో అది ప్రధానము. అదే విష్ణు ఆరాధన. చతుర్వర్ణాలకి అదే నియమము. నియమం తప్పకు. నీ ధర్మము ఏదుందో అది ఆచరించు, అంతే నువ్వు చేయాల్సిన పని. వేరే ధర్మము నీ ధర్మానికంటే బాగుండొచ్చును, కానీ ఆ ధర్మం ఆచరించడానికి నీ యోగ్యత ఉందా లేదా గమనించుకో. యోగ్యత ఉన్నప్పటికీ నీ వేషం నీ వేషమే, పులివేషం పులివేషమే. నిజంగా పులిలా నడవగలవా నువ్వు? నీకు చేత కాదది. ఆ కారణం చేత ఏ వర్ణము ఏ ఆశ్రమము ఎక్కడా తక్కువ కాదు, దయచేసి గమనించండి. ఇక వరుసగా చెప్పుకుంటూ వచ్చారు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క నియమం చెప్పి బ్రాహ్మణులకి యజన యాజన, దాన ప్రతిగ్రహ, అలాగే స్వాధ్యాయ ప్రవచన. ఇవి అంటే దానము తీసుకోవాలి, దానము ఇవ్వాలి, అధ్యయనం చేయాలి, అధ్యాపన చేయాలి, యజ్ఞము చెయ్యాలి, యజ్ఞము చేయించాలి. మనమేం చేస్తున్నాం? యజ్ఞము చేయించడమే చేస్తున్నాం. దానివల్ల ధనలాభం వస్తుంది కనుక మనము యజ్ఞము చేయటం లేదు. దానమును ప్రతిగ్రహించడం జరుగుతోంది, దానము చెయ్యటం లేదు. అధ్యయనం చేయిస్తున్నాం, అధ్యాపన మనం అధ్యాపన చేస్తున్నాం, అధ్యయనం మనం చేయటం లేదు. ఈ ఆరు చెయ్యాలి. తీసుకోవాలి, ఇవ్వాలి, చదవాలి, చదివించాలి, యజ్ఞము చెయ్యాలి, చేయించాలి. ఒక్కసారి మీరు ఒక్క పదేళ్ళు పన్నెండేళ్ల లోపల చూసినట్టయితే మనం పేపర్ చూస్తే, ఊళ్ళో చూస్తే ఎక్కడ పడితే అక్కడ యజ్ఞాలు రకరకాల చోట్ల జరుగుతున్నాయి. ఎవరెవరికి ఎంతెంత ప్రయోజనాలు కలుగుతున్నాయి, ప్రయోజనాలు కలిగిన వాళ్ళు మాత్రమే చెప్పగలరు. అంచేది నియమాలు ఉన్నాయి, వాటిని పాటించండి. తరువాత నియమాలు దాటి లోభంతో ప్రవర్తించినట్టయితే నిజమే యజ్ఞము చేయించు, దక్షిణ తీసుకో, యజ్ఞము చెయ్యి, పద్ధతిలో చెయ్యి, అధ్యయనం చేయించు, ధనం తీసుకో, దానము తీసుకో, వీటిలో తప్పేమీ లేదు. కానీ దానము తీసుకునేటప్పుడు లోభంతో ప్రవర్తించిన, అధ్యాపన చేయించేటప్పుడు రుసుము తీసుకునేటప్పుడు లోభంతో ప్రయత్నించిన అవధి మించినట్టయితే, దీనికే మనకి పెద్దలు చెప్తారు, శిష్యుడికి క్షేమాన్ని ఆలోచించాల్సింది గురువు, గురువు శరీరం గురించి ఆలోచించింది శిష్యుడు. ఈ నియమం ఉంది. కానీ ఆ నియమం దాటి ప్రవర్తిస్తే ఏం జరుగుతుంది? ద్రోణాచార్యుల వారికి పట్టిన గతే పడుతుంది. ఇది జరిగేది. ఎంచేత కొడుకు కోసమనే వచ్చాడు ద్రోణాచార్యుల వారు హస్తినాపురం. చివరికి ఏం జరిగింది? ప్రతి చోట ఇబ్బందులే పడ్డాడు. చివరికి యుద్ధరంగంలో కూడా అద్భుతమైన మరణాన్ని పొందాల్సిన వాడు అలాంటి దుస్థితి పొందాడు. మరి కృపాచార్యుడు పొందాడా? ద్రోణాచార్యుడి కంటే ఎక్కువగా కృపాచార్యుడు హస్తినాపురంలో ఉన్నాడు. ద్రోణాచార్యుని కంటే ముందే అన్ని సుఖములు హస్తినాపురంలో అనుభవించాడు. కానీ ఆ సుఖాలు అనుభవిస్తున్నా ఎలాగా? నేను రాజసేవలో ఉన్నా గనక రాజుగారు నాకు ఇస్తే తీసుకుంటున్నాను అంటున్నాడు గనకనే కృపాచార్యుడికి ప్రమాదం జరగలే. శుక్రాచార్యుడికి ప్రమాదం జరిగింది ఎప్పుడు? ఒక నియమం తప్పినప్పుడు. చండామార్కుల వారికి ప్రాణం మీదకి వచ్చింది ఎప్పుడు? మనం చెప్పుకున్నాం కదా, రాజుగారి మాటతోటి లోభంతో ప్రవర్తించి ప్రహ్లాదుల మీదకి కృత్యని ప్రయోగించారు, తప్పు కదా అది. అంచేత నువ్వు యజ్ఞము చెయ్యి, యజ్ఞము చేయించు, అధ్యయనం చెయ్యి, అధ్యాపన చేయించు, దానము చెయ్యి, ప్రతిగ్రహం చెయ్యి, ఇది నియమాలు. అక్కడంటూ ఒక్క మాట చెప్పాడు, ఇప్పుడున్న వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి. శుక్లార్థాత్ న్యాయార్జిత శుక్లధనాత్. నువ్వు ఏ వృత్తి చెయ్యి, నీవు ఏ రకంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా, ఎక్కడున్నా శుక్లార్థాత్ అంటే వైట్ మనీ నీకు ఉండాలన్నాడు ఇక్కడ. అంటే బ్లాక్ మనీ కాన్సెప్ట్ అనేది అప్పటి నుంచే ఉందన్నమాట. శుక్లార్థాత్, శుక్లార్థం అంటే డబ్బుల్లో రెండు రకాలు, శుక్లము కృష్ణము అని చెప్పి. శుక్లం అంటే న్యాయార్జితము. ఏమిటా న్యాయార్జితము అంటే దానికి సమాధానం చెప్పాడు వ్యాస భగవానుడే. క్రమాగతం, నీ పూర్వీకుల దగ్గర నుంచి నీకు వచ్చింది. నీ పూర్వీకుల జనాల్ని దోచి నీకు ఇస్తే అది నీకు శుక్లార్థము కాదు, నీకు శుక్లము కావచ్చు కానీ బ్లాక్ మనీయే నీకు వస్తున్న అర్థం అనమాట. శుక్లార్థం క్రమాగతం ప్రీతిదాయం. నువ్వు ఒక గొప్ప పని చేసావు, దానివల్ల నీ చుట్టుపక్కల వాళ్ళు సంతోషించి వాళ్ళకి చేతనైన ద్రవ్యాన్ని నీకు ఇచ్చారు. నువ్వు నిర్బంధించలేదు, నిర్బంధించకుండా చేతనైనది ఇచ్చారు వాళ్ళందరూ కూడాను. అది ప్రీతిదాయం. అది బహుమతులు కావచ్చు, పెళ్ళిళ్ళలో వచ్చే కానుకలు కావచ్చు, శుభకార్యాలలో వచ్చే ఇతర కానుకలు కావచ్చు, ఇవన్నీ పీడించినవి కాదు. వాళ్ళ శక్తి అనుసారము ఎవళ్ళెవళ్ళు ఏది చేతనైతే అలాగే అది ప్రీతిదాయం. ప్రాప్తంచ, ఒక్కొక్కసారి నీవు అనుకోకుండా నీకు లభిస్తాయి. ఎలాగ ప్రాప్తం? ఎవరో రాజుగారి ఇంట్లో రాజుగారి కూతురికో కొడుక్కో ఎవడికో ఇబ్బంది వచ్చింది, ఏదో విషం వచ్చింది, విషం కాటు, అది తగ్గించాలి. ఎందరెందరో వైద్యులు ప్రయత్నించారు, అవ్వటం లేదు. దారేపోయే మోడీ కట్టేవాడు అన్నాడు, నేను విషం తగ్గిస్తానన్నాడు. వెళ్ళాడు. ఏం కావాలి నీకు? పట్టడన్నం పెట్టించడే మహాప్రభు అన్నాడు. వాడి మీద నమ్మకం ఉంచారు రాజుగారు. వాడు మూలిక కట్టాడు, విషప్రయోగం, విషం కాస్త విరిగిపోయింది. వెంటనే రాజుగారు వాడు బోళ్ళంత డబ్బు ఇచ్చారు. వాడు అడిగింది ఏమిటి? డబ్బు అడిగాడా? డబ్బు అడిగే మాట ఇది ముందే అడిగి ఉండేవాడు. కానీ అక్కడ ఏమైంది? ప్రాప్తం. వాడికి ఆ రోజుని అంత సంపద ప్రాప్తం ఉంది, భగవంతుని నిర్ణయం చేత ఉంది, అది ప్రాప్తం. అంచేత ప్రాప్తం అని ఆగలేదు, ప్రాప్తం సహభార్యయ. ఒక్కొక్కసారి గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అని కదా. అలాగే నీవు వివాహం చేసుకున్న తర్వాత అంతవరకు నీకేది లేకుండా ఉండి ఉండవచ్చు. వివాహం చేసుకున్న తర్వాత ఏదో కలిసి రావచ్చు, ఏదో వ్యాపారం చేసుకో, న్యాయంగానే నీకు ఫలితం వచ్చింది. ఆవిడ కూడా ఇల్లు చక్కగా చూసుకుంటూ దీనికి సహకరించింది కనుక ధనం వచ్చింది. ఇలాంటి వాళ్ళని చూస్తుంటాం మనం, ప్రతి పేపర్లో అప్పుడప్పుడు కనిపిస్తుంటాయి ఇలాంటివి. సహభార్యయ అవిశేషేణ సర్వ సర్వేషాం ధనం శుక్లముదాహరంతి. ఇది కానీ ఇప్పుడు కొంతమందిని చూస్తుంటాం, వాళ్ళ పేరుని వేలాది వేల కోట్ల సొమ్ము తిరుగుతోందని ప్రతి లోకం కోడే కూస్తుంటుంది. వాళ్ళకి పాపం సొంత కార్లు లేవంటారు. ఒక మహానుభావుడు ఉన్నాడు, ఆయన పుట్టిందంతా కూడా ఇతర దేశాల్లో, చదివిందంతా ఇతర దేశాల్లో, బ్రహ్మాండమైన అధికారం ఇవన్నీ ఉంది. పాపం నా చేతికి రిస్టువాచి లేదన్నాడు పాపం ఒక చోట. అంత అమాయకులు వాళ్ళు. అది అంటే పాపం శుక్లార్థం లేదని అర్థం అన్నా అన్నారు ఎవళ్ళో పాపం. అంచేత శుక్లధనము లేదని. కాబట్టి న్యాయార్జిత విత్తమైనప్పుడు మాత్రమే తిన్నది అరుగుతుంది. అదే చెప్పాడు అక్కడ నారద పురాణం చెప్తుంది. అసలు డబ్బు ఎన్ని రకాలో చెప్పింది, మనకేమన్నా తెలుసో తెలీదో తెలియదు, కానీ ఏడు రకాలుట. అదేమిటి? ఒకటి శృతం, మనం చదువుకున్న చదువు. రెండవది తపం, తపస్సు చేసింది. అంటే కళ్ళు మూసు కూర్చొని కాదు అర్థం అక్కడ. కొన్ని కొన్ని కంపెనీస్లో కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఉద్యోగాలు ఏమి ఉండవు. వాళ్ళకి ఏం చెప్తారు? నెలకు నలభై వేలు యాభై వేలు ఇస్తుంటారు. ఏమిటి? వాళ్ళు ఏసీ రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఐడియాలు చెప్తుంటారు అన్నమాట. ఇతర దేశాల్లో ఇది అలవాటు ఉంది. అంటే తపం అంటే పూర్వకాలం తపస్సు అన్నాం, ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఒక బిజినెస్ పెరగడానికి, ఒక వ్యవస్థ బాగుండడానికి కొత్త కొత్త ఆలోచనలన్నీ కూడా దాంట్లో చెప్తున్నారు తపం. ఇక మూడవది శౌర్యం. అంటే మన వాళ్ళు బోర్డర్స్లోనూ అక్కడ యుద్ధాలు చేస్తుంటారు, చేయడానికి ఉంటారు వాళ్ళు శౌర్యం. లేదా పోలీసులు ఉన్నారు, తమ గొప్పతనం చూపించి తన పరాక్రమం చూపించి దొంగల్ని పట్టుకుంటారు, శౌర్యం.
కన్యా అంటే వివాహ సందర్భంలో, అంతే కన్యాశుల్కం తీసుకోమని కాదు అర్థం ఇక్కడ. వివాహ సందర్భంలో బంధువులంతా ప్రీతితో ఇచ్చింది. యాజ్యం, నువ్వు యజ్ఞం చేశావు, యజ్ఞం చేస్తే యజ్ఞంలో నీకు దక్షిణ ఇచ్చారు. ఈ యజ్ఞ దక్షిణ మీద కూడా నియమం ఉంది. యజ్ఞానికి ఎంత దక్షిణ ఇవ్వాలో నియమాలు ఉన్నాయి. ఆ నియమాలని సక్రమంగా పాటించండి. అలాగని చెప్పి వాళ్ళని పీడించమని చెప్పలేదు. వాళ్ళని పీడించకుండా యజ్ఞ యాగాదుల వల్ల పూజల వల్ల దొరికింది. అగో అది శిష్య. తర్వాత శిష్యులు కూడా ప్రేమతో కొన్ని ఇస్తుంటారు. శిష్యుణ్ణి బాధించకూడదు. వాడు శిష్యుడు పట్టుకొచ్చి శిష్య అన్వాగతం ధనం, అల్లా వచ్చిన ధనం ఇన్ని ఏడు రకాలుగా ఉంటుంది. సప్తవిధం శుక్లం, ఈ ఏడు రకాలైన డబ్బు మాత్రమే కేవలము శుక్లధనము. అదే వెనకటి రోజుల్లో ఓ చలనచిత్రంలో కూడా ఉండేది, తెలుపున మూడు నలుపున నాలుగు లక్షలుంటవే మా తల్లి అని పాట. తెలుపున మూట నలుపులో నాలుగుట, అంటే కనిపించే వైట్ బ్లాక్ రెండు వేరు వేరు అని చెప్పడానికి. ఇది నారద పురాణమే చెప్పింది. ఇది చెప్తూ దుర్మార్గుల దగ్గర దానం పట్టవద్దు. సాధారణంగా దానాలు చేసేవాళ్ళంతా పాపాలు పోగొట్టుకోవడానికి చేస్తుంటారు. అలాంటి పాపాలు పోగొట్టుకునే వ్రతాలు చేసేప్పుడు దానం పట్టినట్టయితే వచ్చిన తర్వాత మళ్ళీ ఏం పనులు చేయాలో ధర్మశాస్త్రాలు చెప్పాయి. అదేమిటి? గాయత్రి మంత్ర జపం చేసుకోవాలి, ఉపవాసం చేయాలి, ఇలాంటివన్నీ. దుర్మార్గుడైన వాడి దగ్గర నువ్వు ధనం సంపాదించావనుకో, ఆ దుర్మార్గుడి పాపంలో భాగాన్ని నువ్వు పంచుకున్నవాడి అవుతావు. ఇక క్షత్రియులు ఉన్నారు, ఇదంతా బ్రాహ్మణులకి చెప్పారు. ఇక క్షత్రియులు ఉన్నారు. శస్త్రాజీవ, శస్త్రముల చేతే బతుకు గడుపుకోవాలి మీరు. శస్త్రముల చేత అంటే కర్రసాము కత్తిసాము చేసి రోడ్డు మీద వాళ్ళని సాగుకొట్టనే కాదు. కర్రసాములు కత్తిసాములు ఆయుధ ప్రయోగాల వల్ల ఆ రాజ్యానికి, ఆ దేశానికి, ఆ ప్రాంతానికి రక్షణగా కలిగించున్నట్టయితే అది మనం వెర్రితలు వేస్తోంది. ఇప్పుడు రౌడీల్ని పెట్టుకుంటారు ఆ మార్కెట్లోను, అగ్గో వాళ్ళు రోజుకో ఇంతని ఇస్తుంటారు వాళ్ళకి, అంచేత వాళ్ళ ద్వారా రాజ్యం. ఇదా మరి దాని అర్థం అది కాదు. నీవు నిజంగా వాళ్ళకి రక్షణ కలిగిస్తూ దానివల్ల రుసుముని పొందు. మహీరక్షా ప్రవరాహ, మహీరక్షా భూమిని రక్షించాలి. తస్య జీవికా తత్ర ప్రథమే కల్పే పృథివీ పాలనం. మొదటి రోజుల్లో ప్రథమ కల్పంలో రాజ్యాలన్నీ రక్షించడమే వాళ్ళ బాధ్యత. తరువాతి తరాల్లో రాజ్యాలు రాజులు పోయిన తర్వాత ప్రజలే రాజులవుతారు గనక అప్పుడేం చేయాలి? మహీరక్ష, ఇలా రక్షణ కలిగించడంలో తమ వంతుగా తాము పాల్గొనాల్సి ఉంటుంది. ఇలాగ దీనివల్ల సంపాదించుకోండి.
ఇదే మనం ఇంతకుముందు చెప్పుకున్నదే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి కథ. ఆరుగురు పిల్లలతో వెళ్ళాడు పెద్ద ఆయన దగ్గరికి. ఏమిటయ్యా నీ గొప్ప అంటే చెప్పుకుంటూ వచ్చాడు. అక్కడేదో గొడవైంది, దానివల్ల చివరికి క్షత్రియుల్లో నాలుగు వంశాల వారు మిగిలారు. ఇదిట అంటే ప్రజారక్షణలో తప్పనిసరిగా క్షత్రియులు ఉండి తీరాలి. ధర్మరాజు కూడా రాజ్యం పోతే అందుకనే ఏడ్చాడు. గ్రాసవాసో దైన్యములకి చింతిస్తున్నాను నేను, నాతో ఉన్న వాళ్ళకి నా నా వల్ల ఉపయోగం పొందాల్సిన వాళ్ళకి తిండికి లేక ఏడుస్తున్నాను కనుక మేము బాధపడ్డాను అన్నాడు. ధరిత్రీ పాలనేనైవ కృతకృత్యా నరాధిపా. క్షత్రియులున్నారు అంటే భూమండలాన్ని పరిపాలించాలి, తద్వారానే కృతకృత్యులు అవుతారు. భరతుణ్ణి అడుగుతాడు రాముడు ప్రశ్నలు, ఆ దాంట్లో కూడా ఇదే అంతరార్థము. ఇలా పరిపాలిస్తున్నావా, ఇలా పరిపాలిస్తున్నావా అంటే రాజ్యాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నామని. ఇది ఈ విశేషాలు మళ్ళీ మరికొన్ని మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. అంతవరకు స్వస్తి.